అందరికీ నమస్కారం. Welcome to our Madan T V news channel. ఉదయాన్నే ఇలా వాక్యాలకు వచ్చినప్పుడు సమాచార సేకరణ చేయడం నాకు అలవాటు. ఆ కోణంలో ప్రస్తుతం మనం చూస్తే బనగానపల్లి ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో ఉన్నాము. అంటే ఆ నూతనంగా నిర్మించిన నూరు పడకల ప్రభు ఆ ప్రాంగణము, నూరు పడకల విభాగం, ఆ నూతన ఆసుపత్రి భవనం కాదు ఇది, ఇదివరకటి ఆసుపత్రి భవన ప్రాంగణము. అయితే మనం ఇక్కడ చూస్తే ఒకంత ఆందోళన కూడా కలుగుతుంది. ఎందుకంటే ప్రస్తుతం విడవకుండా వర్షాలు వస్తున్నాయి. అయితే ఈ ఆసుపత్రి ప్రాంగణం ఎట్లా ఉందంటే అంతా గడ్డి పేరుకుపోయింది. గడ్డి పేరుకుపోవడమే కాకుండా ఎటు చూసినా కూడా గడ్డి పేరుకుపోవడం, నేల చదునుగా లేకనా మరి ఏమిటో తెలియదు కానీ ఇలా గడ్డి పేరుకుపోయి నీళ్లు కూడా, వర్షపు నీరు కూడా నిలిచింది. బహుశా ఈ వర్షపు నీరు నిలవడం చూస్తే ఇప్పట్లో ఇది ఎలా డ్రై అవ్వడం కూడా అంత త్వరగా సాధ్యం కాదేమో అనిపిస్తుంది. ఈ విధంగా ఆసుపత్రి ప్రాంగణం ఇలా ఉండడం వల్ల ఇందులో పురుగు పుట్ర చేరితే కూడా ఏదైనా ఆసుపత్రి రోగులకు అటెండెంట్గా వచ్చేవారికి కూడా ఇబ్బంది. ఈ ఈ విధంగా పెరిగిపోయిన మొక్కలను చూస్తే అసలు ఇది శిథిలావస్థలో ఉన్న భవనం ప్రాంగణమా లేక ఉపయోగంలో ఉన్న ఆసుపత్రి భవన ప్రాంగణమా కూడా తెలియనంత తెలియని విధంగా ఇక్కడ ఉంది. ఇక్కడ కూడా చూడండి, ఈ పెరిగిపోయిన మొక్కల మధ్య నీరు నిలిచిపోయింది. పెరిగిపోయిన మొక్కలే అసభ్యకర వాతావరణం అనుకుంటే ఈ నీరు నిలిచిపోవడం, దీనివల్ల ఏమవుతుందంటే ఇందులో ఇప్పుడే బనగానపల్లి ప్రా ప్రాంతంలో కూడా ఇతర ప్రాంతాల మాదిరి వైర ఆసుపత్రి ప్రాంగణం, రోగులు సంచరించే, రోగులతో పాటు వచ్చిన అటెండెంట్లు సంచరించే ప్రాంగణం ఇలా ఉంటే ఈ వైరల్ ఫీవర్లనే కాదు, ఇతరత్ర అంటువ్యాధులు కానీ వ్యాధుల బారిన రోగులు గురయ్యే ప్రమాదం ఉంది. ఇక్కడ చూడండి, ఆసుపత్రి ప్రాంగణం ముందే అంబులెన్సు నిలబెట్టారు. అంబులెన్స్ చుట్టూ కూడా నీరు ఎలా పేరుకుపోయిందో, వర్షపు నీరు నిలవ నిల్చుండిపోయింది. ఇది వెళ్ళడానికి కూడా అవకాశం లేదేమో. ప్రస్తుతం వర్షం లేకపోయినా కూడా నీరు అలాగే ఉంది. ఇటువైపు చూడండి, రోగులు కూర్చోవడానికని జయజ్యోతి సిమెంట్స్, మహా సిమెంట్స్ వారు ఏర్పాటు చేసిన బెంచీలు కనిపిస్తున్నాయి. కానీ ఆ బెంచీలు కూడా బురదమయమైన నీటిలో కూరుకుపోయాయి. ఇక వీటిలో కూర్చునే పరిస్థితి ఎలా ఉంటుంది? వాటర్ చూడండి ఎలా షాక్ ఇలా ఇక్కడ చూడండి ఎలా ఉందో. ఇక వీటిని మధ్యలో కూర్చోవడం కథ దేవుడెరుగు. ఈ వాతావరణం చూడండి. ఆసుపత్రిలో వచ్చే రోగులకు చికిత్స ఇవ్వడం అనేది ఆసుపత్రి యొక్క ప్రధానమైన విధి. ఆసుపత్రిని ఏర్పాటు చేసేది అందుకే. కానీ ఇక్కడ పాత రోగాల మాట నయమెరుగు. ఈ ప్రాంగణం చూస్తుంటే ఆసుపత్రికి వచ్చే వారికి కొత్త రోగాలు కూడా అటాచ్ అయ్యేటట్టుగా అటాక్ అయ్యేటట్టుగా కనిపిస్తున్నాయి. ఇది ఆసుపత్రి ప్రాంగణమా లేక అటవీ ప్రాంగణమా అనేది కూడా అర్థం కాని పరిస్థితి కనిపిస్తుంది. చూడండి, చుట్టూ గడ్డి, పిచ్చి పిచ్చి మొక్కలు, వీటి మధ్యలో నిలిచిపోయిన నీరు. మరి ఇది ఏ శాఖకు సంబంధమో నాకైతే అవగాహన లేదు. దీనికి తీసుకోవాల్సిన నివారణ చర్యలు వారు తప్పక యుద్ధ ప్రాతిపదికన తీసుకుంటే బాగుంటుంది. ఇక్కడ చూ ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో. కూర్చోవడానికేమో బెంచీలు వేశారు, వాటి చుట్టూ బురదనే, నీళ్లు, పిచ్చి మొక్కలు. మరి ఎలా ఉపయోగించుకుంటారు? ఎందుకంటే ఇతర ప్రాంతాల్లో ఎలా ఉన్నా కూడా త్వరితగతిన వచ్చిన జబ్బును నయం చేసుకొని ఇళ్లకు వెళ్లాల్సిన రోగులుండే ప్రాంగణము ఎంతో ఆసుపత్రి లోపలే కాక చుట్టూ ప్రాంగణం కూడా మనకు బాగా ఉండాల్సిన పరిస్థితి. మరి ఇలా ఉండడం శోచనీయము. ఇప్పటికైనా అధికారులు యుద్ధ ప్రాతిపదికన చర్య తీసుకోవాలని రోగులు కోరుతున్నారు.